2014 నుండి గవర్నమెంట్ అష్యూరెన్సెస్కు సంబంధించిన పెండింగ్ పనులను నిర్దిష్ట గడువులో పూర్తి చేయాలని Legislative Council Committee Chairman Isaq Basha అధికారులను సూచించారు. గురువారం నంద్యాల కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో లెజిస్లేటివ్ కౌన్సిల్ కమిటీ చైర్మన్, సభ్యులు మరియు సంబంధిత విభాగాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో కౌన్సిల్ కమిటీ సభ్యులు కావూరు శ్రీనివాస్, MV Ramachandra Reddy, joint secretary Subbareddy, municipal కమిషనర్లు, ఇరిగేషన్, దేవాదాయ, మైనార్టీ సంక్షేమ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Legislative Council Committee Chairman Isaq Basha మాట్లాడుతూ, 2014 నుండి గవర్నమెంట్ అష్యూరెన్సెస్కు సంబంధించిన పెండింగ్ పనులను నిర్దిష్ట గడువుల్లో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. తెలుగుగంగ ప్రాజెక్టులో భాగమైన వెలుగోడు రిజర్వాయర్ పురోగతి, గతంలో ఇచ్చిన హామీల అమలు ఎంతవరకు జరిగిందనే అంశాలపై సమగ్రంగా చర్చించారు. మైనార్టీ సంక్షేమ శాఖ పరిధిలో షాదీ ఖానాల నిర్మాణం, దుల్హన్ స్కీమ్ ప్రయోజనాల పెంపు 25,000 రూపాయల నుంచి 50,000కు, ప్రస్తుతం 1 లక్షకు పెంచిన తర్వాత అర్హులకు నిధుల విడుదల ఎలా జరుగుతోంది, ఇంకా పెండింగ్లో ఉన్న ప్రపోజల్స్ వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అలాగే గాలేరు నగరి సుజల స్రవంతి, హంద్రీనీవా సుజల స్రవంతి పథకాల్లో శాంక్షన్లు, పురోగతి మరియు మిగిలి ఉన్న పనులపై కూడా వివరాలు అడిగి తెలుసుకున్నారు. శిథిలావస్థలో ఉన్న దేవాలయాలు, కండిషన్లో ఉన్న దేవాలయాల పునర్నిర్మాణం, కొత్తపల్లి మరియు కొలవు భారతి వద్ద ఉన్న సరస్వతి దేవాలయాల అభివృద్ధి పనులు, రుద్ర కోడూరు ఆలయ స్థితి వివరాలు అడిగి తెలుసుకుంటూ ఎండోమెంట్స్ శాఖ ఈ పనులకు 2.70 కోట్లు మంజూరు చేసినట్లు, వాటి అమలు త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా అందుతున్న నిధుల వినియోగంపై, ఒంటిమిట్ట దేవాలయం అభివృద్ధి అంశంపైన చర్చించడం జరిగిందని చెప్పారు. అన్ని విభాగాల నుంచి సమగ్ర నివేదికలు సేకరించి కౌన్సిల్కు పంపించి పూర్తయిన హామీలను కౌన్సిల్లో క్లియర్ చేసే చర్యలు చేపడతామని చైర్మన్ తెలిపారు.
ఈరోజు అస్యూరెన్స్ కమిటీగా నంద్యాలకు కమిటీ విజిట్ చేయడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గురించి, మైనారిటీ గురించి, మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ గురించి, మున్సిపాలిటీ గురించి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ గురించి ఇక్కడ 2014 నుంచి ఈ రోజు వరకు, అలాగే ఎండోమెంట్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. అస్యూరెన్స్ కమిటీలో ఇంతకుముందు కౌన్సిల్లో ఏర్పాటు చేసిన హామీలు ఏ రకంగా అమలు పరిచినాయి, ఇంతవరకు ఏవి పెండింగ్ ఉన్నాయి, దాని స్థితిగతులు ఏమైనా దాని గురించి గౌరవ కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేసి దాన్ని రివ్యూ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ తెలుగుగంగ ప్రాజెక్టు గురించి, వెలుగోడు రిజర్వాయర్ నిన్న విజిట్ చేయడం కూడా జరిగింది. అక్కడ ఏ రకంగా వర్క్ జరుగుతూ ఉంది, ఎంతవరకు ఉన్నాయి, ఆ హామీలు ఏర్పాటయ్యాయి అనే గురించి, అలాగే మైనార్టీలో షాదీఖానాల నిర్మాణము అవి ఎంతవరకు పెండింగ్ ఉన్నాయి, అలాగే దుల్హన్ స్కీమ్ 25,000 నుంచి 15,000 నుంచి 25,000కు, తర్వాత 50,000కు, ఇప్పటి గవర్నమెంట్ 1,00,000 రూపాయలకు చేసిన తర్వాత వాళ్ళకి ఏ రకంగా గ్రాంట్ ఇచ్చారు, ఎంతవరకు పెండింగ్ ఉన్నాయి, దాని స్థితిగతులు ఏమనేది కూడా డిస్కషన్ జరిగింది. అలాగే గాలేరు నగరి సుజల స్రవంతి, హెచ్ఎన్ఎస్ఎస్ గురించి, హంద్రీనీవా సుజల స్రవంతి గురించి కూడా ఎంతవరకు ఉన్నాయి, ఎంత శాంక్షన్స్ అవుతా ఉన్నాయి, ఎంత పెండింగ్ ఉన్నాయి ఈ రోజు డిస్కస్ చేయడం జరిగింది. అలాగే ఎండోమెంట్ లో డైలాపిడేటెడ్ కండిషన్స్ లో ఏ టెంపుల్స్ ఉన్నాయి, వాటిని మళ్ళీ పునరుజ్జీవనానికి చేయడానికి ఏ రకమైన చర్యలు తీసుకోవాలి. తర్వాత కొత్తపల్లి దగ్గర ఉన్నటువంటి ఆ టెంపుల్ ఏమది, సరస్వతి టెంపుల్, కొల్లి భారతి దగ్గర ఉన్నటువంటి సరస్వతి టెంపుల్ గురించి అడగడం జరిగింది. ఎండోమెంట్స్ వాళ్ళు ఇప్పుడే దానికి రిప్లై కూడా 2,70,00,000 రూపాయలు కూడా శాంక్షన్ చేసినారు. అవన్నీ త్వరలో కంప్లీట్ అవుతాయని చెప్పినారు. అట్లే రుద్రకోడూరులో ఉన్నటువంటి టెంపుల్ కూడా గురించి డిస్కస్ చేయడం జరిగింది. అలాగే డైలాపిడేటెడ్ కండిషన్స్ లో ఏ ఏ టెంపుల్స్ ఉన్నాయి, వాళ్ళకి ఏ రకంగా చేయొచ్చు, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఎంత ఫండ్ వస్తుంది, అలాగే ఒంటిమిట్ట టెంపుల్ గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇలా ఎన్నో పాయింట్స్ గౌరవ కలెక్టర్ మేడం ద్వారా మేమన్నీ డిస్కషన్ చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ అంతా ఆనరబుల్ కౌన్సిల్కు పంపించేసి దానికి చర్యలు తీసుకునే రకంగా, కంప్లీట్ అయినటివి మా కౌన్సిల్ నుంచి క్లియర్ చేసే రకంగా కూడా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. Thank you.